హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా నెక్ అనేది ఎంత పైకుందో? ఇంత పైకున్నా కూడా చెస్ట్ దగ్గర పట్టేయకుండా మంచిగా వచ్చేటట్టు ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా కటింగ్ ఎలా చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మీ దగ్గర ఇలాంటి వర్క్ బ్లౌజ్ అంటే మనం వేయించుకునేది కాదు, ఆల్రెడీ వేసి అమ్ముతారనమాట. ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అసలు నెక్ ఎలా ఉంది ఏంటనేది చూసుకున్న తర్వాత మీరు చెప్పాలన్నమాట వాళ్ళకి. లేదంటే మళ్ళీ నెక్ పైకి అయిపోయిందని మిమ్మల్ని అంటారు. ప్రతీది కూడా వాళ్ళకి చెప్పాలండి. ఫస్ట్ చెప్పిన తర్వాతనే మీరు కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా చేయాలి. సో ఇప్పుడు నేను కటింగ్ పెట్టేశాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి. కరెక్ట్గా సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది కూడా లైనింగ్ క్లాత్ కూడా కరెక్ట్గా సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వర్క్ అనేది కరెక్ట్గా మిడిల్లో వస్తుందన్నమాట, అటు ఇటు వెళ్లకుండా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇదంతా కూడాని. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం, ఇంకేం లేదు. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయాలి. ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ సైడ్ కూడా క్రాస్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా కుట్టేసేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా. అటు సైడ్ ఏమైనా క్లాత్ యాడ్ చేస్తే చేయండి, ఇప్పుడైతే అవసరం లేదు. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అదే విధంగా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. నాకు 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గరికి వెళ్ళిపోదాం. నెక్ కోసం నేను ఏం చేస్తున్నానంటే నెక్ విడుతూ 2.5 ఇంచులు ఉందండి. ఆ 2.5 కన్నా కొంచెం ఎక్కువ ఉందన్నమాట, 2 గీతలంతా. దాన్ని నేను కుట్టు వేసేసాను అనుకోండి, దగ్గరగా అయిపోతుంది, మనకి నెక్ వెడల్పు అనేది ఎక్కువ రాదు. సో జస్ట్ స్టార్టింగ్లోనే చేసుకోవాలి, మిడిల్లో ఎక్కడ చేయకూడదు, భుజాలు జారుకుని ఉంటాయి. అయినా వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు కానీ అంత పెద్ద నెక్ అవసరం లేదనమాట. ఇప్పుడు ఇది మిడిల్లోకి వచ్చింది కదా, అదేవిధంగా వర్క్ మీద కూడా మిడిల్లో పెట్టుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇలాగా పిన్ను పెట్టేసుకుని ఇప్పుడు నెక్ చుట్టూ మరీ దగ్గరగా కాదు, కొంచెం దూరంగా కుట్టుకోండి. తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కొంచెం ఏదో కుట్టామా లేదా అన్నట్టు ఇలాగా పాదమించు డిఫరెన్స్ లైట్గా కుడుతున్నాను అనమాట. కరెక్ట్గా కుట్టట్లేదు, నెక్ పక్క నుంచి కుడుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్టా తిప్పేసుకొని ఇప్పుడు కుట్టు వేయాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నెక్ పక్క నుంచే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి, సరిపోతుంది.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుందాం. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. తిప్పేటప్పుడు మంచిగా రౌండ్గా వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఖచ్చితంగా టాప్ స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి. మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని ఈ డిజైన్ పక్కనే కుట్టు పడాలి. ఓకేనా? ఆ డిజైన్ పక్కనే పడాలి కుట్టు అనేది. ఇలా రౌండ్గా నీట్గా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా చూస్తున్నారు కదా, ఎలాగైతే కుడుతున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేద్దాము. ఎక్కడా కూడా కుచ్చులు కుచ్చులు రాకుండా మొత్తం కూడా జాయిన్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని చేతితోటి అద్దుకుంటూ చేయండి. చేతితో అద్దుకుంటూ చేయాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకా ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ డాట్స్ కూడా వేసేసుకోండి, ఓ పని అయిపోతుంది. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా లాస్ట్కి టక్స్ కూడా ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది బ్యాక్ పార్ట్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి నెక్, నేను ఎలాగైతే బ్యాక్ పార్ట్కి నెక్కి ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా కొంచెం నెక్ పక్క నుంచి స్టిచ్ చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ నెక్ డీప్ దగ్గర నుంచి మనం వేసుకున్న మార్కింగ్, వీళ్ళది ఎక్కువ ఉంది, మనం వేసుకున్న మార్కింగ్ నుంచి చేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేయాలండి. అయిపోయింది. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా అంతా కూడా ఇటు సైడ్ కూడా అంతే. చూస్తున్నారు కదా, అలా అన్నమాట. ఏమైనా కొంచెం అతుకులు పడితే చిన్న చిన్నగా జాయింట్లు చేసుకుంటామే.
ఇక్కడ కొద్దిగా జాయింట్ పడుతుంది అంతే, అయిపోయింది. ఇక్కడ మనకి పక్కన కూడా కొద్దిగా జాయింట్ పడుతుంది. అది యాక్చువల్గా ఖర్చులోకి వెళ్ళిపోతుంది కానీ వెళ్ళకపోతే ఇబ్బంది. ఎలాగో మన దగ్గర క్లాత్ ఉంది కదా అని చెప్పేసి జాయింట్ వేసేసాను. ఈ రెడీమేడ్లో తీసుకుంటే ఇదే ప్రాబ్లం అండి, అసలు మనకి సరిగ్గా రాదనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకొక నెక్ సైడు, అంటే ఒక ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ అయిపోయింది, ఇది రెండో సైడు. ఇక్కడ కూడా నెక్ని తిప్పేస్తాను. మీరు కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ పట్టి కూడా కుట్టచ్చు. నేనైతే తిప్పేస్తాలేండి. వీళ్ళకి నెక్లన్నీ తక్కువ తక్కువ ఉన్నాయి కదా బ్యాక్ నెక్, మళ్ళీ పైపింగ్లు అవన్నీ వేస్తే పట్టేసినట్టు ఉంటుందని చెప్పేసి నెక్ తిప్పేస్తున్నాను అనమాట చాలా సింపుల్గా. ఇలా లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా ఈ సైడ్ కూడా నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పక్కనే ఇంకో స్టిచ్ వేస్తాను, బాగుంటుంది. మరి ఒకటే స్టిచ్ వేస్తే బాగోదు. ఇప్పుడు డాట్స్ షోల్డర్కి తిన్నగా ఒక డాట్ వేసేసేయండి షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ ఇలాగా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. కింద వచ్చేసి మెయిన్ క్లాత్, పైన వచ్చేసి మనకి ఏ కొలతతో కట్ చేసామో అది షేప్ బెల్ట్. ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. అంటే నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి అది వేస్ట్ క్లాత్ కూడా లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే వేరే క్లాత్ తీసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి షేప్కి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగ మొత్తం కూడా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా పడకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. మీరు ఎటు నుంచి జాయిన్ చేసుకున్నా పర్లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం కరెక్ట్గానే తీసుకున్నాం అనమాట. కుట్టేటప్పుడు కరెక్ట్గా తీసుకుంటే మనకి అతికించేటప్పుడు కూడా కరెక్ట్గానే వస్తుంది. ఇలా ఈసారి నాకు పైనుంచి వచ్చింది. ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పైన పెడితే కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా ఇలాగ నీట్గా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడాని ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా తర్వాత రెండోది షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ కింద వస్తుంది అనమాట. ఒకటి పైన వస్తే ఒకటి కింద వస్తుంది. అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. కరెక్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు కుట్టండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది అనమాట, ఫిట్టింగ్ అయినా ఫినిషింగ్ అయినా. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగా ఇక నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి కుట్టుకుందాం. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇక నేను నెక్ దగ్గర కొంచెం లోపల కుట్టాను కదా, ఆ కుట్టు విప్పుతున్నాను అనమాట. ఈ పీస్ అనేది మనకి ఉక్సు పట్టి కాజాపట్టికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పైన పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకో తెలుసా, మనం ఆల్రెడీ నెక్ని తిప్పేసాం కదా అందుకుని. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఏంటంటే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. 3 ఇంచులు వెడల్పు కదా, 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఈ 1.5 ఇంచులోనే కాజాలు వేసుకోవాలి.
ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలన్నమాట, ఎలా వచ్చింది ఏంటనేది. ఇప్పుడు నేను 1.5 ఇంచు వెడల్పుతోటి కాజా పట్టి కాకుండా ఉక్సు పట్టి తీసుకుంటున్నాను. కాజా పట్టి 3 ఇంచులు తీసుకుంటాం, ఉక్సు పట్టి 1.5 ఇంచు పెట్టుకుంటాం. అది కూడా లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. స్టార్టింగ్లో కూడా చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, ఆల్రెడీ నెక్ తిప్పేసాం కాబట్టి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేయండి కింద, మళ్ళీ మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయింది. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. చాలా సింపుల్ అండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేసి చూపిస్తాను, కరెక్ట్గా వస్తుంది చూడండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో? అలా వస్తుంది అనమాట. నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే, కట్ చేసి కుట్టారంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకుని అది ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట, మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి అని. సో నేనైతే కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని జాయింట్లు వేసేసుకుంటున్నాను. పొడుగు సరిపోదు, నడుం పట్టి కోసం నేను ఇలా తీసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇప్పుడు పైన ఒక టాప్ స్టిచ్ లాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నడుము లూజ్ సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసి ఇలాగా. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, హెచ్చు తగులు ఉండకూడదు. తర్వాత నెక్ దగ్గర కొంచెం లైట్గా స్లోప్ ఇస్తే మనకి ఉబ్బెత్తుగా రాదనమాట. వెనకాల డోరీస్ పెట్టినా పెట్టకపోయినా అలా ఇవ్వాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా, అంటే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది బయట కనిపించకుండా కుట్టు వేశాను, అలా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ కరెక్ట్గా ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకుని మనం తీసుకున్న హ్యాండ్ ఉంటుంది కదా, మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మన వైపుకి పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలాగా మళ్ళీ ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా స్టిచ్ వేయాలి. అలా సపరేట్గా చేయటం వల్ల మనకి బ్లౌజ్ దగ్గర చంక దగ్గర ముడతలుగా ఇలాగా తిప్పేసినట్టు రాదనమాట. ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, కరెక్ట్గా లేదు ఇక్కడ, ఈ సైడ్ కూడా అంతే. ఇలా రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. 5 ఇంచులు ఉంది hand loose, arm loose 8.2. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి దాని ప్రకారం పెట్టేసుకోవచ్చు. ఇలాగ ఇలా పట్టేసుకుని ఎక్కడికి వస్తే అక్కడ మార్కింగ్ అంతే. ఇలా స్ట్రేట్గా తర్వాత వచ్చేసి కిందకి ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచెస్ వేసుకుని ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. రెండో సైడ్ కూడా అంతే same. First hand loose, arm loose, నడుము లూజు. అలా చూడండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలాగా ఆర్మ్ లూజ్ వేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి.
చూడండి ఎలాగైతే వేసానో అలాగా. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో, ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టి చూడండి. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.